నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో కేటీఆర్కి అన్ని కూడా బూమరాంగ్ అవుతున్నప్పుడు కూడా ఆయన ఎక్కడ కూడా కొంచెం కూడా కొంత బుద్ధి రానటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. తాజాగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలకు మాణిక్యం ఠాకూర్, ఏదైతే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, ఎంపీ, మాజీ తెలంగాణ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మాణిక్యం ఠాకూర్ ఆయనకి నోటీసులు పంపించారు, పరువు నష్టం దావా వేశారు. మరోవైపు ఇవాళ ట్విట్టర్ వేదికగా, ఎక్స్ వేదికగా మాణిక్యం ఠాకూర్ వర్సెస్ కేటీఆర్గా ఒక ఎపిసోడ్ నడుస్తుందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆయనేమో పరువు నష్టం దావా మాణిక్యం ఠాకూర్ కొడుకు అని సంబోధిస్తూనే కేటీఆర్కి నోటీసులు ఇస్తే, ఆయనేమో మీ పార్టీ నేత కోమటిరెడ్డిని వదిలేసి నా మీద ఫోకస్ చేస్తున్నారు అంటూ కూడా ఆయన ఆ నోటీసుల్ని, ఆ ట్వీట్ని తిప్పికొట్టినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే కేటీఆర్ని కొడుకని సంబోధిస్తూనే ఆయన పరువు నష్టం నోటీసు పంపినట్లుగా కూడా మాణిక్యం ఠాకూర్ స్వయంగా ట్విట్టర్ వేదికగా తెలిపారు. మరోవైపు కేటీఆర్ తన ఫామ్ హౌస్లో ఉల్లాసంగా గడుపుతూ ఉండొచ్చు, అయినప్పటికీ కూడా కొంత నోటీస్ పంపినట్లుగా కూడా మాణిక్యం ఠాకూర్ తెలిపారు. తన ఫామ్ హౌస్లో గడిపినప్పటికి కూడా ఏడు రోజుల్లో ఈ నోటీస్కు స్పందించాలని, లేకపోతే కోర్టుకు పోతామంటూ కూడా లీగల్ నోటీస్ ఇచ్చారు. జనవరి ఇరవై ఎనిమిదిన సిరిసిల్లలో కేటీఆర్ చేసినటువంటి కామెంట్స్ పైన ఇవాళ మాణిక్యం ఠాకూర్ నోటీసులు ఇచ్చారు. ప్రస్తుతం ఆ నోటీసుల వ్యవహారం తెలంగాణ వ్యాప్తంగా పెద్ద ఎత్తున హాట్ టాపిక్ అవుతుంది. అసలు ఆ నోటీసులో కాన్సెప్ట్ అంటే ఏ ఉద్దేశంతో పరువు నష్టం దావా వేశారని కనుక ఒకసారి మనం పరిశీలిస్తే, సిరిసిల్ల జిల్లాలో జరిగినటువంటి మీటింగ్లో వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి మీటింగ్ అది ఇరవై ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగులో సీఎం రేవంత్ రెడ్డి పైన ఆయన కాంగ్రెస్ పార్టీ అధినేత, మరోవైపు పిసిసి అధ్యక్షులు, మరోవైపు తాజాగా సీఎంగా ఎన్నికయ్యాడు. ఆయన పైన చేసినటువంటి వ్యాఖ్యలు ఇవాళ ప్రధానంగా కేటీఆర్ మెడకు చుట్టుకున్నాయని చెప్పుకోవాలి. దుమారాన్ని రేపు. ఎందుకంటే sections four ninety nine, five hundred of Indian Penal Codes, civil action of for damages. In fact there is no iota of truth in our statement and allegation who made without any bias. అంటే ఇక్కడ పొలిటికల్ కెరీర్కి దెబ్బ ఆ వ్యాఖ్యల ద్వారా ఎక్స్టెన్సివ్ డ్యామేజ్ జరిగింది మా పొలిటి మా క్లయింట్ పొలిటికల్ కెరీర్ కానీ, లేకుంటే అంటే మాణిక్యం ఠాకూర్ దగ్గర కొంత పదవి ఈయన ముట్టజెప్పి కొనుక్కున్నాడు అనే ఆరోపణల మీదే ఖచ్చితంగా ఈ నోటీస్ ఇచ్చారనుకోవాలి. ఎందుకంటే during the meeting you made allegation against my client as if newly elected chief minister is not people's chief minister and honourable Revanth Reddy has become the chief minister under the Delhi management quota. Further you have made a scrupulous allegation against the Revanth Reddy and if he has given my client a sum of five fifty crores as a bribe for the purpose of securing the post. యాభై కోట్లకు గాను ఈ పదవిని కొనుక్కున్నాడు అంటూ కూడా మేనేజ్మెంట్ కోటాలో ఆ పదవి వచ్చింది అంటూ కూడా కేటీఆర్ చేసినటువంటి వ్యాఖ్యలు ప్రస్తుతం ఈ నోటీసుకి దారితీసే. మరి ఆయన కూడా నోటీసుని ట్విట్టర్లోనే తిప్పికొట్టడని చెప్పుకోవాలి. పెద్ద ఎత్తున ఇవాళ ట్విట్టర్ వేదికగానే ఈ ఇద్దరు ఎపిసోడ్ నడుస్తోంది.
పెద్ద ఎత్తున మీడియాలో వచ్చింది. యాభై కోట్ల లంచం వార్తలతోటే తాను కూడా ప్రస్తావించాలని కూడా బీఆర్ఎస్ పార్టీ అధినేత వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చెప్తున్నాడు. బుధవారం ఆయన కూడా ట్విట్టర్ వేదికగానే కాంగ్రెస్ తెలంగాణ మాజీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మాణిక్యం ఠాకూర్ పైన మండిపడ్డారు. తనపై పరువు నష్టం దావా వేస్తానని మాణిక్యం ఠాకూర్ అయోమయంలో ఉన్నారని, మాణిక్యం ఠాకూర్ తోటి కాంగ్రెస్ నాయకులు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి బహిరంగంగానే రేవంత్ రెడ్డి మీకు యాభై కోట్లు ఇచ్చి పీసీసీ పదవి కొనుక్కున్నారని చెప్పినటువంటి మాటను ఆయన గుర్తు చేస్తున్నారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీపై చేసినటువంటి ఆరోపణలు ఇప్పటిదాకా వెనక్కి తీసుకోలేదని కూడా చెప్తున్నారు. కోమటిరెడ్డి తను చేసినటువంటి యాభై కోట్ల లంచం వ్యాఖ్యలపైన వివరణ కూడా ఇవ్వలేదన్నారు. మీరు పంపే పరువు నష్టం నోటీసులు కోమటిరెడ్డికి పంపిస్తే బాగుంటుందని కూడా కేటీఆర్ సూచిస్తున్నారు. ఇక తన చిరునామా కాకుండా మీ ప్రభుత్వంలో సచివాలయంలో కూర్చున్నటువంటి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కార్యాలయానికి పంపించాలని కూడా మాణిక్యం ఠాకూర్కి కేటీఆర్ కౌంటర్ చేసినటువంటి పరిస్థితి. సో ఖచ్చితంగా ఇవాళ మాణిక్యం ఠాకూర్ వర్సెస్ కేటీఆర్ ఎపిసోడ్లో మధ్యలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి నలిగే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఆ గతంలో కోమటిరెడ్డి వర్సెస్ రేవంత్ రెడ్డి ఒక వైర్యం నడుస్తున్నప్పుడు కోమటిరెడ్డి అనేక సందర్భాల్లో కూడా ఆయన వ్యాఖ్యలు చేశాడు. అంటే రేవంత్ రెడ్డి పీసీసీ పదవి ఎట్లా వచ్చింది, ఎందుకు వచ్చింది, ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది అనేది ఆయన వ్యాఖ్యానం చేశాడు. అయితే అది అప్పట్లో సద్దుమణిగిపోయింది, మొత్తం అంతా కూడా సద్దుమణిగినాక ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారం కూడా వచ్చింది. అయినప్పటికీ కూడా ఇప్పుడు మళ్ళీ ఆ పాత వ్యాఖ్యల్ని తిరగదోడుతున్నాడు కేటీఆర్. సో ఇప్పుడు ఖచ్చితంగా కేటీఆర్ ఆ వ్యాఖ్యల్ని ఊటంకిస్తూ ఆయన తాజాగా చేసినటువంటి వ్యాఖ్యల పైన మాణిక్యం ఠాగూర్ లీగల్ నోటీస్ ఇచ్చాడు. మరి కేటీఆర్ ఆ లీగల్ నోటీస్కి రిప్లై ఇస్తాడా లేదంటే ట్విట్టర్ వేదికగా స్పందించి కామ్ అయిపోతాడని మాత్రం వెయిట్ చేస్తుంటాడు. సో మొత్తం మీద ట్విట్టర్లో అయితే మాత్రం వార్ నడుస్తుంది. For more videos please watch hashtag U.